ప్రైస్ రాజుగా వచ్చుచున్నాడు భూలోకమంతా తెలుసుకుంటారు యేసు రాజుగా వచ్చుచున్నాడు భూలోకమంతా తెలుసుకుంటారు రవి కోటి తేజుడు రమ్యమైన దేవుడు రవి కోటి తేజుడు రమ్యమైన దేవుడు రాజుగా రాజుగా వచ్చుచున్నాడు ఎసు రాజుగా వచ్చుచున్నాడు భూలోకమంతా తెలుసుకుంటారు మేఘాల మీద యేసు వచ్చుచున్నాడు పరిశుద్ధులందరిని పరిశుద్ధులందరినీ తీసుకుపోతాడు మేఘాల మీద యేసు వచ్చుచున్నాడు చున్నాడు పరిశుద్ధులందరినీ తీసుకుపోతాడు లోకమంతా శ్రమకాలం లోకమంతా శ్రమకాలం విడువబడుట బాహుఘోరం విడువబడుట బాహుఘోరం యేసు రాజుగా వచ్చుచున్నాడు భూలోకమంతా తెలుసుకుంటారు యేసు రాజుగా వచ్చుచున్నాడు భూలోకమంతా తెలుసుకుంటారు ఏడేండ్లు పరిశుద్ధులకు విందో పోతుంది ఏడేండ్లు లోకం మీదికి శ్రమరా పోతుంది ఏడేండ్లు పరిశుద్ధులకు విందో పోతుంది ఏడేండ్లు లోకం మీదికి శ్రమరా పోతుంది ఈ సువార్తమూయబడున్ ఈ సువార్తమూయబడున్ వాక్యమే కరువగును వాక్యమే కరువగును రాజుగా వచ్చుచున్నాడు భూలోకమంతా తెలుసుకుంటారు యేసు రాజుగా వచ్చుచున్నాడు భూలోకమంతా తెలుసుకుంటారు వెయ్యం ఇలపై ఇలపై యేసుజమేలును ఈ లోక రాజ్యములన్నీ ఆయన వగును వెయ్యి లోయలపై సురాజ్యమేలును లోక రాజ్యములన్నీ ఆయన వగును నీతి శాంతి వర్ధిల్లును నీతి శాంతి వర్ధిల్లును న్యాయమే కనబడును న్యాయమే కనబడును యేసు రాజుగా వచ్చుచున్నాడు భూలోకమంతా తెలుసుకుంటారు యేసు రాజుగా వచ్చుచున్నాడు భూలోకమంతా తెలుసుకుంటారు ఈలోక దేవతలన్నీ ఆయన ముందరా సాగిలపడి నమస్కరించి గడగడలాడును ఈలోక దేవతలన్నీ ఆయన ముందరా సాగిలపడి నమస్కరించి గడగడలాడును వంగని మోకాలన్నీ వంగని మోకాలన్నీ ఇసయ ఎదుట వంగిపోవును ఏసయ్య ఎదుట వంగిపోవును రాజుగా వచ్చుచున్నాడు భూలోకమంతా తెలుసుకుంటారు రాజుగా వచ్చుచున్నాడు భూలోకమంతా తెలుసుకుంటారు క్రైస్తవుడ మరువాదు రాకడా కనిపెట్టి ప్రార్థన చేసి సిద్ధముగా నుండు క్రైస్తవుడా మరువావద్దు రాకడా కనిపెట్టి ప్రార్థన చేసి సిద్ధముగా నుండు రేప పాటు మారాలి రేప పాటున మారాలి యేసయ్య చెంతకు చేరాలి యేసయ్య చెంతకు చేరాలి యేసు రాజుగా చున్నాడు భూలోకమంతా తెలుసుకుంటారు యేసు రాజుగా అవచ్చు భూలోకమంతా తెలుసుకుంటారు రవి కోటి తేజుడు రమ్యమైన దేవుడు రవి కోటి తేజుడు రమ్యమైన దేవుడు రారాజుగా అవచ్చుచున్నాడు రాజుగా వచ్చు చున్నాడు ఇసు రాజుగా వచ్చుచున్నాడు భూలోకమంతా తెలుసుకుంటారు హలోలుయా